హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మనది కొత్త ఛానల్ అండి. మీరు చేస్తున్న సబ్స్క్రైబ్ వలన మాకు మా వెంకటగిరి చేనేత కళాకారులకి ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీకు తెలియకుండానే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు మనం వీడియోలో చూపించబోతున్నది ఏంటంటే, నిన్న ఒక చిన్న ఫన్నీ గేమ్ లాగా పెట్టాం కదండి క్విజు. అందులో హ్యాండ్లూమ్ శారీ ఒకటి, పవర్లూమ్ శారీ అనేది ఒకటి పెట్టి ఏది హ్యాండ్లూమో ఏది పవర్లూమో కూడా కామెంట్ చేయమన్నాము. చాలామంది అయితే కామెంట్ చేశారు, ఇంకొంతమంది అయితే ఫోన్ చేసి మరీ చెప్పారు. ఎందుకంటే కొంతమందికి కామెంట్స్ పెట్టడం రాకపోవడం వలన ఇంకొంతమందికి అది ఏది పవర్లూమో ఏది హ్యాండ్లూమో కా తెలుసుకోలేక కూడా గమ్మునైపోయారు. అట్లా ఏం లేదండి, చాలామంది అయితే కామెంట్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో కరెక్ట్గా కనుక్కున్న వాళ్ళు గొప్ప, కనుక్కోలేని వాళ్ళు తక్కువ అనేది ఏముండదు. జస్ట్ ఒక ఐడెంటిటీ కోసము మనకు ఎంత మాత్రం తెలుసు అని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడం కోసమే చెప్పాను. ఈ రోజున ఏది పవర్లూమో ఏది హ్యాండ్లూమో కూడా నేను చెప్తాను చూడండి. దాంట్లో ఎలా కనుక్కోవాలో కూడా కొంచెం అనేది మీకు ఈరోజు నేను తెలియజేస్తాను. ఇప్పుడు మీకు చూపించబోతున్నది ఇది ఒకటో నెంబర్ శారీ అనేది పెట్టామండి నిన్న క్విజ్లో. ఇది ఒకటో నెంబరు. ఇది వచ్చేటప్పటికి పవర్లూమ్ శారీ అండి. ఇది చాలామంది రెండో నెంబర్ అని కూడా చెప్పారు. ఇది వచ్చేటప్పటికే రెండో నెంబరు. ఇది వచ్చేటప్పటికే హ్యాండ్లూమ్ శారీ అండి. కొంతమంది నెంబర్ వన్ పవర్లూమ్ అన్నారు, కొంతమంది నెంబర్ టూ పవర్లూమ్ అన్నారు. కొంతమంది అయితే కనుక్కోగలిగారు, కొంతమంది అయితే కనుక్కోలేకపోయారు. దీంట్లో ఎవరు ఎక్కువ తక్కువ అని చెప్పడం లేదండి, జస్ట్ ఒక తమాషాగా ఒక క్విజ్లా పెట్టడమే జరిగింది. చూశారు కదండి, ఇప్పుడు మన వీడియోలోకి వస్తే చూశారు కదండి, రెండు ఎంత దగ్గరగా ఉన్నాయో. రెండు ఒకటే వైటు, ఒకటే రెడ్ బార్డరు. ఈ శారీసు ఒకటి పవర్లూము, ఒకటి హ్యాండ్లూము. ఇది వచ్చేటప్పటికి పవర్లూమ్ శారీ అండి. రెండు ఒకటిగానే ఉంటుంది. బోర్డర్ కూడా మనకు రెడ్ ఇచ్చేసాము. ఇలాగే చేసేసారు పవర్లూమ్తో. దీన్ని ప్రైజ్ వచ్చేటప్పటికి కేవలం ఆరు వందల రూపాయలండి ఇది ప్రైజు. ఈ శారీ పవర్లూమ్ కనుక కేవలం ఆరు వందల రూపాయలకే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్లూము. ఇదే శారీ వచ్చేటప్పటికి పదహారు వందల రూపాయలండి. ఈ శారీ పదహారు వందలు. ఎందుకు తేడా అంటే ఇది పవర్లూము. ఒక్క రోజులో ఇప్పుడు ఒక వేవర్కి ఒక నాలుగు వందల రూపాయలు కూలి ఇచ్చామనుకోండి ఒక శారీ తయారు చేయడానికి. ఇది పవర్లూము. రోజుకి ఐదు శారీస్ తయారవుతుంది. ఐదు శారీస్ తయారైతే ఒక్క శారీ వీవింగ్ ఛార్జీ కేవలం ఎనభై రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ శారీ తయారైన దానికి ఒక నాలుగు వందలు వీవింగ్ ఛార్జీ ఇచ్చామనుకోండి. ఈ శారీ మినిమం నేయడానికి టూ డేస్ నుంచి త్రీ డేస్ టైం తీసుకుంటారు. ఎంత సాదా చీర అయినా కూడా రెండు రోజుల నుంచి మూడు రోజులు టైం తీసుకుంటారు. మూడు రోజులు పనిచేసిన దానికి వాళ్ళకి వచ్చేది కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే.
అందువలన ఇది ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకోటి వచ్చేటప్పటికే రా మెటీరియల్ కూడా, ఇది కాటన్ అయితే ఇది పవర్ లూమ్లో ప్యూర్ కాటన్ అనేది రాదండి. దీంట్లో కొంచెము ప్లాస్టిక్ సింథటిక్ అనేది కలుపుతారు. ఎందుకంటే పోగు స్ట్రెంత్ కోసం. పవర్ లూమ్ అనేది ఫాస్ట్గా వీవింగ్ జరుగుతూ ఉంటుంది. పోగు సన్నగా అనేది ఉంటే ఎక్కడికక్కడ ఫట్ ఫట్ అని పోగులు తెగిపోయి ఆ అచ్చు అది మొత్తము తుక్కు తుగ్గా అయిపోతుంది, చిక్కు అయిపోతుంది. అందువలన కొంచెం అనేది సింథటిక్ అనేది కలుపుతారు. అప్పుడు మాత్రమే ఇది తీసుకుంటుంది, ఇది వీవింగ్ చేసుకుంటూ ఉంటుంది. దీంట్లో అనేది pure cotton, hundred percent cotton. ఇంకా ఎటువంటి ఎక్స్ట్రా మెటీరియల్ అనేది కూడా కలపరు. గోల్డ్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఎలాగో నైన్ త్రిబుల్ నైన్ పర్సెంట్ అనేది వస్తుంది ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో గోల్డ్ అనేది. అలాగా ఇది pure cotton, hundred percent cotton, దీంట్లో ఎటువంటిది ఉండదు. ఇది కాళ్ళతో తొక్కుకుంటూ నిదానంగా వరుస వాటు వేస్తూ నేస్తారు కనుక అప్పుడు పోగు అనేది నిలబడుతుంది. వీవింగ్ చేయడానికి కూడా మగ్గం నేసే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దీంట్లో దారం కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ప్లస్ ఇంకోటి వచ్చేటప్పటికి థ్రెడ్ కూడా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది. ఇట్లా అనేది వస్తుందండి. ఇంకోటి హ్యాండ్లూమ్ పవర్ లూమ్ అనేది ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు ఈ శారీ చూశారు కదండి, ఈ చిగురంచుల్లో ఎక్కడా కూడా హోల్స్ అనేది ఉండదు. మీకు ప్రతి లేయర్కి ప్రతి ఒక్క లేయర్కి చూసినట్లయితే ఎక్కడ హోల్స్ అనేది ఉండదు, మొత్తం ఒక సాదాలాగా ఉంటుంది. ఈ వీవింగ్ ఎలా ఉంటుందంటే, వీవింగ్ చేసేటప్పుడు ఒక పాయింట్ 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 ఒక ఇంచి నేసే కొద్దీ రోలింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఒక గుడ్డ తీసుకునే ధోని అనేది దానంతటా అదే ఆటోమేటిక్గా రోలింగ్ అవుతూ ఉంటుంది, వీవింగ్ జరుగుతూ ఉంటుంది, రోలింగ్ అనేది యువతలు తీసుకుంటూ ఉంటుంది. అందువలన ఇక్కడ ఎక్కడా కూడా ఒక ముళ్ళులాగా గుచ్చి దాన్ని చేయడం అనేది ఏముండదు, ఒక రన్నింగ్లో వచ్చేస్తూ ఉంటుంది. హ్యాండ్లూమ్ అలా కాదు, ఇది గుండ్రంగా ఉంటుంది ఒక రకమైన ధోని, ఇంకో రకమైన ధోని నాలుగు చెంపలతో ఉంటుంది, చతురస్రాకారంలో ఉంటుంది. ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ నేయంగానే ఫుల్ అయిపోతుంది, ఇక వీవింగ్ జరగదు. అక్కడ అనేది ఈ సైడ్ ముళ్ళులు కుడతారు, అంటే విడ్త్ తగ్గిపోకుండా సైడ్ పోగులు కట్ అయిపోకుండా థ్రెడ్ అనేది కుడతారు. ఒక ముళ్ళు లాంటిది లేదా ఒక పిన్నీస్ లాంటిది కుట్టి సైడ్కి రెండు వైపులా బిర్రుగా లాగి అనేది పెడతారు. దాన్ని చేడు కర్ర అంటారు దారాలతో. దాన్ని మనం గుచ్చి వీవింగ్ చేస్తూ ఉంటారు. పలక వేయాలి, ఆ ఫోర్ ఇంచ్ అనేది త్రీ ఇంచ్ అనేది రోల్కి చే రోలింగ్ చేయాలి ధోనికి. మళ్ళీ ఒక ఫోర్ ఇంచ్ వేయాలి, మళ్ళీ ఆపి మళ్ళీ రోలింగ్ చేయాలి, మళ్ళీ ఫోర్ ఇంచ్ వేయాలి. అలా చేసేటప్పుడు అచ్చు పన్ని అనేది జరుపుకుంటూ జరుపుకుంటూ చేయాలి. అందువల్ల టైం ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ అనేది ఉంటుంది. ఈ హ్యాండ్లూమ్కి ఒక ఇంచులో పోగులు కూడా మనకు ఇంకా స్పెషల్ ఏంటంటే డెబ్బై రెండు పోగులు అనేది వస్తుంది ఒక ఇంచుకి హ్యాండ్లూమ్కి. అదే పవర్ లూమ్కి వచ్చేటప్పటికి జస్ట్ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ పోగులు అనేది వచ్చేస్తుంది. తక్కువ పోగులతో ఇది ఇంచ్ అనేది ఫిలప్ అయిపోతుంది. ఇది వచ్చేటప్పటికి ఎక్కువ పోగులు తీసుకుంటుంది ఒక ఇంచులో నిలువు అడ్డం పోగులు. ఒక అడ్డ పోగులు అనేది డెబ్బై రెండు పోగులు వస్తుంది. మళ్ళీ నిలువు పోగులు అనేది మళ్ళీ ఆ యొక్క ఎనభై పోగులు అనేది వస్తుంది. ఎనభై పోగులు నిలువు అనేది వస్తుంది. ఇంకా ఏంటంటే ఇందులో జరీ హ్యాండ్లూమ్కి, హ్యాండ్లూమ్లో జరీ ఏంటంటే టెస్టెడ్ జరీ వస్తుందండి. ఈరోజు మనకి ఇక్కడ పూజారాణి జరీ వాడాము. ఇది మార్క్ వచ్చేటప్పటికి ఒక జరీ మార్కు ఫోర్ బాబిన్స్ వస్తాయి. ఐదు వందల రూపాయలండి. ఐదు వందల రూపాయలు అనేది పడుతుంది పూజారాణి. నార్మల్ జరీ అయితే నాలుగు వందల రూపాయలు పడుతుంది. దీంట్లో వచ్చింది వచ్చేటప్పటికి ఇది జరీ కాదండి, ఇది వచ్చేటప్పటికి ఒక ప్లాస్టిక్ దారం లాంటిది. ఒక పూలమాలలకి వైట్ గోల్డ్ అనేది రౌండ్గా చుడతారు, డెకరేషన్ కోసము, మెరుపు కోసము, అందం కోసం పూలమాలలకి. అటువంటిదండి ఇది. ఇది వచ్చేటప్పటికి ఒక ఫోర్ బాబిన్స్ వచ్చేటప్పటికి జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే పడుతుంది. అందువలన ఇది వాష్ చేయంగానే ఈ జరీ అనేది రోలింగ్ అవుతూ ఉంటుంది. చూడడానికి బాగా కంఫర్ట్గా ఉంటుంది, ఒక తిక్కుగా ఉంటుంది, ఒక రేకులాగా ఉంటుంది. కానీ వాష్ చేయంగా వాష్ చేయంగా ఇలా రోలింగ్ అనేది అయిపోతూ ఉంటుంది. రోలింగ్ అయిపోతూ పక్క క్లాత్ను కూడా తెంపేస్తూ వస్తుంది. ఈ టెస్టెడ్ జరీ అలా ఉండదు. మీరు ఎంత వాష్ చేసినా కూడా రోల్ అనేది కాదు, ముడత అనేది వస్తుందేమో తప్ప చుట్టుకుపోవడము, తొందరగా పాడైపోవడము లాంటిది జరగదు. ఎక్కువ రోజులు అనేది మన్నిక అనేది వస్తుంది హ్యాండ్లూమ్కి, పవర్లూమ్కి. ఇది మీకు ఫర్ సపోజు ఒక మూడు నెలలు అనుకుందామండి. ఉదాహరణకు ఒక మూడు నెలలు వచ్చింది అనుకోండి. అదే హ్యాండ్లూమ్ శారీ మూడు సంవత్సరాల నుంచి నాలుగేళ్ళు కూడా వస్తుంది. అంటే ఎక్కువ లైఫ్ అనేది వస్తుంది. అందువలన హ్యాండ్లూమ్లో ఇంకోటి వచ్చేటప్పటికి ఇంకొక తేడా కూడా చెప్తాను. మీరు హ్యాండ్లూమ్ శారీ ఇలా చూసినట్లయితే ఒక చిన్న చిన్న తట్లు అనేది వస్తుంది. కంపల్సరీ ఇటువంటి ఒక ఇంచు నేతల క్లాత్లో ఒక చిన్న తట్లను లేదా చిన్న కచ్చను ఎక్కడో చోట అనేది వస్తుంది. ఇది హ్యాండ్లూమ్కే అలా సాధ్యమవుతుంది, అది సహజంగా ఏర్పడుతుంది. ఇది వచ్చేటప్పటికే పవర్ లూము. మీరు ఇలా చూస్తే ఒక క్లాత్ పట్టుకొని ఎక్కడా కూడా ఏ పోకి ఏ పోకి సమాన దూరంతో వీవింగ్ అయిపోతూనే ఉంటుంది. ఎందుకంటే ఒక టూ త్రీ అవర్స్లోనే ఒక శారీ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఫాస్ట్గా అయితే వన్ అండ్ హాఫ్ అవర్ కూడా శారీ తయారైపోతూ ఉంటుంది. అందువలన చాలా అంటే చాలా చదరంగా ఉంటుంది, ఎక్కడా కూడా ఒక తట్టు కానీ ఒక ఖర్చు కానీ ఎక్కడా ఉండదు. అందువలన మీకు హ్యాండ్లూమ్కి పవర్లూమ్కి చాలామంది వెంకటగిరి శారీ తక్కువ కదా అనుకుంటారు. తక్కువ కాదండి, అది పవర్లూమ్ అయితేనే తక్కువ ఉంటుంది, హ్యాండ్లూమ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే వెంకటగిరి కాటన్ శారీ చాలా మంచి క్వాలిటీతో తయారవుతుంది. దాని ప్రైస్ ఎలా ఉంటుందంటే లక్ష రూపాయలు కాదండి, లక్షల్లో కూడా శారీ అనేది ఉంటుంది వెంకటగిరి కాటన్ శారీ. అంత వర్క్ అనేది ఇక్కడ వీవింగ్లో వస్తుంది. పట్టు శారీ కంటే అత్యధిక కాస్ట్ కాటన్ శారీ దొరికేది ఒక వెంకటగిరిలో మాత్రమే దొరుకుతుంది. వెంకటగిరిలో వెంకటగిరిలో దొరుకుతున్న కాటన్ శారీ కాస్టు ఏ ఏ దేశంలో కాదు కదా, ప్రపంచంలో ఎక్కడా ఉండదు. అంత కాస్ట్లీ కాటన్ చీర వెంకటగిరిలో తయారవుతుంది. దీన్ని మీకు ప్రత్యేకంగా చెప్పడం చెప్తున్నాను, ఎందుకంటే వెంకటగిరి అనేది కాటన్ శారీకి పుట్టిన ఇల్లు లాంటిదండి. ఇప్పుడు ఈ వీవింగ్ ఛార్జెస్ చాలా చాలా తక్కువ అయిపోవడం వలన కాటన్కి దాన్ని నేసి కుటుంబ పోషణకి జరుపుకోవడం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడడం వలన పట్టు శారీస్లోకి వెళ్ళి పట్టు శారీస్లో కూడా మంచి మంచి టెక్నిక్స్ అనేది నేర్చుకొని ఇప్పుడు ఎంతో ముమ్మరంగా వెంకటగిరిలో కూడా వెంకటగిరి పట్టు శారీస్ అనేది మంచి క్వాలిటీ తోటి తయారవుతున్నాయి. మీరు మా వెంకటగిరి చేనేత కళాకారుల్ని ఆదరించండి. మా వెంకటగిరి చేనేత చీరలను కూడా ధరించి తప్పకుండా మా అందరికీ సహాయపడతారని కోరుకుంటున్నానండి. ఇంకో విషయం అండి, ఇది పవర్ లూము, ఇది హ్యాండ్లూమ్ అన్నాం కదండి. అదే మీకు ఇది ఒక యాభై శారీసు, హండ్రెడ్ శారీసు సేమ్ ఇలానే కావాలన్నా కూడా మీకు కేవలం ఒక టెన్ డేస్లో పాసిబిలిటీ అయిపోతుంది. కంపల్సరీ ఇవి తయారవుతాయి, తయారు చేసి తెప్పించేయచ్చు వంద చీరలు కావాలన్నా కూడా. అదే ఇటువంటి శారీసు హండ్రెడ్ శారీస్ కావాలంటే అస్సలు పాసిబుల్ కాదండి. ఎందుకంటే హ్యాండ్మేడ్ ఇది. కంపల్సరీ ఒక చీర నేయడానికి మినిమం త్రీ డేస్ టైం తీసుకుంటారు. మీకు వంద చీరలు నేయాలంటే మినిమం వన్ ఇయర్ కూడా టైం పడిపోతుంది. ఎందుకంటే ఒక్క లూమ్ మీద తయారవ్వాలంటే మాత్రం మినిమం వన్ ఇయర్ కూడా పడిపోతుంది వంద చీరలు రావాలంటే, అంత ఇదిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవి ముహూర్తం శారీస్ అండి. ఇది హ్యాండ్లూమ్ శారీ, ముహూర్తం కోసం తయారు చేయించింది. ఇది పవర్లూమ్ శారీ, ఇది కూడా ముహూర్తం శారీ కోసం పీటల మీద కూర్చుండే వాళ్ళు మధుపర్కాలు అంటారు కదండి, వాటి కోసం వాడతారు. ఈ హ్యాండ్లూమ్ శారీని ఎక్స్పెన్సివ్గా మనం చేయించాము చేయించడం జరుగుతుంది. ఇది చాలామంది మన దగ్గర తీస్తూ ఉంటారు. దీనికి దీనికి డిఫరెంట్ ఏంటంటే పీటల మీద కూర్చుండేటప్పుడు ఈ వైట్ శారీకి పసుపు నీళ్ళల్లో ముంచి ఆరవేసి అప్పుడు అనేది కట్టుకుంటారండి. ఎందుకంటే పసుపు అనేది శుభప్రదం కనుక. అదే ఈ శారీని పసుపు నీళ్ళలో ముంచి ఆరవేసినట్లయితే ఇది పసుపు అనేది ఎక్కువ తీసుకోదండి, రాలిపోతుంది పవర్లూమ్ అనేది. ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ కాదు కనుక మనకు నిండు పసుపు అనేది రాదు, చాలా తక్కువ పసుపుతో తీసుకుంటుంది, మిగతా అది రాలిపోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది. అదే ఇది పసుపు నీళ్ళలో ముంచినట్లయితే చాలా నిండుగా అనేది పసుపు తీసుకుంటుంది. ఈ శారీకి అంటుకున్న పసుపు కూడా ఊడి ఊడిపోదండి, అలాగే ఉండిపోతుంది. కట్టుకున్నంతసేపు కూడా ఎంతో సౌకర్యవంతంగా ఎంతో హాయిగా అనేది ఉంటుంది. ఇది కాటన్ కనుక. అందుకోసమే చాలామంది కొంచెం ఖరీదైనా పర్వాలేదు, మాకు కొంచెం గ్రాండ్గా ఉండాలా అన్న ఉద్దేశంతో కాటన్ శారీస్ని అదే పనిగా ముహూర్తం కోసము, పూజల్లో వాడడం కోసము అనేది చేస్తూ ఉంటాము. ఇది వచ్చేటప్పటికే వైట్ శారీకి రెడ్ బార్డర్ ఇస్తాము. ఈ మధ్య వేరే కస్టమర్స్ కూడా ఆన్లైన్లో తీసుకున్నారండి. వాళ్ళు అడిగారు, ఈ రెడ్ బార్డర్ కాకుండా మాకు గ్రీన్ అని, బ్లూ అని, ఎల్లో అని ఇలా ఇమ్మన్నారు. ప్లెయిన్లో అలా చేయమండి. ఇది దీని పవర్లూమ్ కాంపిటీషన్ వలన, దీనికి దీనికి తేడా తెలియకపోవడం వలన, ఇదే తక్కువ ప్రైస్ అవ్వడం వలన దీన్నే తీస్తారు చాలామంది. ఇది అనేది దీని వివరం తెలిసిన వాళ్ళు మాత్రమే తీస్తారు. అందుకే చెప్పాము, రెడ్ బార్డర్ అనేది మేము కంటిన్యూగా చేయిస్తుంటామండి. మా దగ్గర ఎప్పుడూ కూడా ఒక టూ త్రీ శారీస్ అనేది ఉంటుంది. ఫైవ్ శారీస్ చేయిస్తాము. టూ త్రీ శారీస్ ఎప్పుడూ రెడీగా పెట్టుకొని ఉంటామండి. అదే పవర్ లూమ్లో వేరే వేరే రకరకాల, అదే హ్యాండ్లూమ్లో వేరే వేరే రకరకాల బోర్డర్లు వేసి చేయించినట్లయితే వీటికి ఉన్న కాంపిటీషన్కి ఇవి ఎక్కడా పోదండి. జస్ట్ ముహూర్తం శారీస్ అంటే ఎట్లాగో అకేషన్స్కి వాడతారు కనుక ఇదైతే చాలా బాగుంటుందన్న ఉద్దేశంతో ఇవి మాత్రం తీస్తారు. అందువలన రెడ్ బోర్డర్ మాత్రమైతే ఎప్పుడూ ఉంటాయి మేడం. మీకు ఎన్ని కావాలన్నా కానీ రెడ్ బోర్డర్తో మాత్రమే చేయిస్తామే తప్ప వేరే బోర్డర్ అనేది చేసేయమని చెప్పాము. ఎవరికైనా కావాలంటే ఐదు చీరలు మేమే తీసుకుంటామంటే అప్పుడు కంపల్సరీ చేసి ఇస్తామే తప్ప ఒక చీర కోసం వేరే బోర్డర్ మారిస్తే ఆ ఒక వైలెట్ ఒక గ్రీనో పెట్టామనుకోండి బోర్డరు, ఆ ఒకటే పోతుంది, మిగతా ఫోర్ శారీస్ అనేది మాకు మిగిలిపోతుంది. కనుక దయచేసి అర్థం చేసుకోండి. మీకు జస్ట్ తేడా తెలియడం కోసమే ఈ వీడియో చేశాను. చూశారు కదండి ఈరోజు వీడియోలో పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి ఉన్న తేడాని. చూడడానికి రెండు ఒకటిగానే ఉంటుంది, కానీ దీని ప్రైస్ వేరు, దీని మన్నిక వేరు, దీని ప్రైస్ వేరు, దీని మన్నిక వేరండి. ఇది జస్ట్ మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో తీయడం జరిగింది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ని ఎంతో ప్రత్యేకంగా తయారు చేయిస్తూ కూడా ఉంటాము. అటువంటి శారీస్ కూడా మన ఛానల్ అనేది వస్తూ ఉంటాయండి. మీరు ఒక్క చీర కావాలన్నా కూడా మేము నేరుగా డోర్ డెలివరీ చేసి పంపిస్తామండి. Thank you, thank you so much అండి.